కొడు సార్, కొడు సార్. ఏమన్నా ఏమన్నా రాదు రెండు బ్లాక్ ఏమన్నా.
లింగమంతుల స్వామి కదా, ఎమ్మెల్యేగా నా తుంగతుర్తి ప్రజల ఆశీర్వాదం, నా యాదవుల ఆశీర్వాదం, లింగమంతుల నన్ను గెలిపించిన తుంగతుర్తి ప్రజానీకానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఈ లింగమంతుల జాతర, లింగమంతుల దేవాలయాన్ని నేను దర్శించుకోవడం నేను చాలా భాగ్యంగా భావిస్తా ఉన్నాను. నిజంగా ఈ పవిత్రమైన ఈ కార్యక్రమం, ఈ దేవాలయాన్ని ఎప్పటి నుంచో అనుకున్నా నేను, కానీ ఎమ్మెల్యే అయిన తర్వాత దర్శించుకున్న భాగ్యం కలిగింది కనుక నేను చాలా సంతోషపడతా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఈ జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీనికి ఐదు కోట్ల రూపాయలు కేటాయించి ఈ కార్యక్రమాలు కూడా వారే ముందు వరుసలో ఉండి మొన్న కూడా వచ్చి వారు దర్శించుకొని పోయారు. గౌరవనీయులు వెంకరెడ్డి గారు మన మంత్రివర్యులు వారు కూడా ఈ రోజు వచ్చి దర్శించుకొని పోయినరు. అదేవిధంగా ఇవాళ నేను కూడా రావడం చాలా సంతోషం. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రజల కోసం, ఈ కులాల కోసం, ఈ దేవాలయాల కోసం అన్నిటి కూడా సమానమైన స్థాయిలో గౌరవించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. కనుక ఈ జాతరకు వచ్చిన ప్రతి అన్నదమ్ములకు, అక్క జిల్లాలకు, లింగమంతుల అభిమానులకు, అందరు ముఖ్యంగా యాదవ సోదరులకు, సోదరిమణులకు సంబంధించిన ఎక్కువ ప్రయారిటీ ఇచ్చే పండుగ ఇది. కనుక దాదాపు ఆరేడు వేల మంది, ఆరేడు లక్షల మంది ఈ జాతరకు వస్తారు అనేది. తర్వాత ఈ ఈ రాష్ట్రంలో తెలంగాణ.